Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రెజెంట్ అయితే srisailam లో mallamma kanniru అనే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ టెంపుల్ వచ్చేసరికి srisailam లో మల్లికార్జున స్వామి టెంపుల్కి వెనక భాగంలో ఉంటుంది. పక్కన మనకి టెంపుల్కి సంబంధించిన గోశాల కూడా ఉంటుంది. ఈ mallamma kanniru అంటే మల్లమ్మ ఎవరంటే శివభక్తురాలు, చాలా గొప్ప శివభక్తురాలు అనమాట. ఆవిడ ఇక్కడే స్వామివారి కూడా కనిపించారు ఆమెకు వచ్చేసరికి. అయితే ఆవిడ ఇక్కడే చనిపోయారు కూడా. ఇంకోటి, ఆవిడ ఎన్నో కష్టాలు పడి ఇక్కడ దాకైతే చేరుకుంది. ఆవిడకి సంబంధించిన కన్నీరు ఇప్పుడు కూడా ఒక రాయిలో భూమిలో నుంచి అయితే పైకి వస్తూ ఉంటుందంట. అవి కన్నీళ్ళు కాదంట, స్వామివారు కనిపించినప్పుడు ఆవిడ కళ్ళలో నుంచి వచ్చిన ఆనంద బాష్పాలు ఇప్పటికి కూడా ఒక వాటర్ లాగా వస్తానే ఉంటాయంట 365 రోజులు. అలాగే ఆ గుడిలో ఒక రోకలి బండ అయితే ఉంటుంది, రోకలి అయితే ఉంటుంది. ఆ రోకలి ఎవరైతే ఆ రోకలిలో నుంచోబెట్టారో వాళ్ళ కోరికలు ఏదైతే కోరుకుంటారో ఖచ్చితంగా నెరవేరుతాయంట, అది కనుక నుంచున్నప్పుడైతే. సో అలాంటి ఒక చిన్న టెస్ట్ కూడా లోపల చేస్తూ ఉంటారు. సో ఇలాంటి చిన్న చిన్న అద్భుతాలు అయితే ఈ టెంపుల్ లోపల ఉంటాయి. ఈ టెంపుల్ గురించి ఎవరికి తెలియదు, ఇప్పుడు మనం చూపిస్తాము. ఫ్రెండ్స్, అయితే ఈ మల్లమ్మ గారికి సంబంధించిన స్టోరీ, ఆవిడ అసలు ఎక్కడ పుట్టారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, మహా గొప్ప శివభక్తురాలుగా ఎలా మారింది, ఇక్కడికి ఎలా వచ్చింది, ఎలా చనిపోయారు, స్వామివారు ఎందుకు కనిపించారు అనేది స్టోరీలోకి వీడియోలోకి వెళ్తా మాట్లాడుకుందామండి. టెంపుల్ అయితే అదిగోండి అక్కడ ఉంది, అక్కడికి వెళ్దాం పదండి, అవన్నీ చూపిస్తా. కొత్త వాళ్ళు చూస్తుంటే వీడియోకి లైక్ చేయండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా టెంపుల్ కూడా విజిట్ చేయండి. వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, అయితే మీరు టెంపుల్ మొత్తం తిరిగిన తర్వాత బ్యాక్ సైడ్ మీకు ఛత్రపతి శివాజీ గారికి సంబంధించిన స్మారక భవనం ఒక కోట లాంటిది ఒకటి ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. దానికి పక్కనే మీకు ఇదిగోండి ఈ గోశాల అయితే ఉంటుంది. ఇదిగోండి గుడికి సంబంధించిన కొన్ని వేల ఆవులు ఇక్కడే ఉంటాయి. ఇప్పుడు మార్నింగ్లు కదా, ఇప్పుడైతే అన్నీ కూడా మేతకి అడవికి వెళ్ళాయిలేండి. ఆ పక్కనే మనకి mallamma kanniru చూడండి, మీకు టెంట్లు వేసి పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ ఇక్కడే ఆగుంటాయి. ఎందుకంటే ఎక్కువగా కర్ణాటక వాళ్ళు ఇక్కడికి వస్తారు, రాత్రిపూట నిద్ర చేస్తారు. మీరు ఇక్కడే పనుకొని నిద్ర కూడా చేయొచ్చు. ఈ లోపలికి వెళ్ళే ముందు మనకి ఇక్కడ స్టార్టింగ్లో ఆవు గోమాత అయితే ఉంటుంది.
గోమాత కింద నుంచి దూరి ఆయన అయితే అవతలకి వెళ్ళమన్నాడు. సో నాకు ఫస్ట్ అర్థం కల, సరే ఇక్కడ సాంప్రదాయాలు ఆచారాలు అలాగే ఉంటాయి అనుకున్నాను. సో వెళ్ళాను. కానీ ఇక్కడ ఏంటంటే ఎక్కువగా మన దగ్గర నుంచి మనీ కలెక్ట్ చేస్తున్నారు, ప్రతి చిన్నదానికి మనీ అడుగుతున్నారు.
సరే.
సరే మరి.
టెంపుల్ హేమారెడ్డి మల్లమ్మ ఆలయం, mallamma kanniru ఆలయం, ఇలా రెండు రకాలుగా పిలుస్తారు. ఎక్కువగా భక్తులు mallamma kanniru అంటారు. సో టెంపుల్ ఇది గాయస్. ఇక్కడికి ఎక్కువగా కర్ణాటక వాళ్ళ నుంచే భక్తులు ఎక్కువ మంది వస్తారనమాట. లోపల ప్లేస్ చాలా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ మొత్తం చూడాల్సిన ప్రదేశాలు 4-5 ఉంటాయి. ఒకటి వచ్చేసరికి ఏంటంటే శివుడు ప్రత్యక్షమైంది ఇక్కడే, తర్వాత mallamma kanniru, ఆ కన్నీరు అక్కడ నుంచి వస్తుంది, ఎక్కడి నుంచో ఎవరికి తెలియదు. మూడోది రోకలి, కోరికలు తీర్చే రోకలి ఉంది. నాలుగోది bhimudi padhalu, నిజమైన bhimudi padhalu కూడా ఇక్కడే ఉన్నాయి, చరిత్రలో ఉన్నాయి అవన్నీ కూడా. తర్వాత మనం ఎప్పుడైనా నాగుపాముది పుట్ట చూసి ఉంటాం, కానీ ఇక్కడ రాళ్ల గుట్టలో నాగమ్మ తల్లి అయితే ఉంటుంది. సపరేట్గా వేరే ప్లేస్ అది. అన్నీ కలిపి ఒకే వీడియోలో చూపిస్తాం మీకు. సో మళ్ళీ మీరు srisailam వచ్చినప్పుడు ఈ ప్లేస్ మిస్ అవ్వద్దు. ఇప్పుడు మన వీడియో ద్వారా కొన్ని వేల మంది, లక్షల మంది తెలుసుకుంటారు. సో ఒకవేళ మీరు ఎవరైనా షేర్ చేయాలనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి వీడియో కావాలంటే. ఓకే, ఇదే కన్నీరు, అది ఎక్కడ టెంపుల్ లోపల నుంచి బయటకు వస్తుంది. శివుడు కూడా ప్రత్యక్షమైంది మల్లమ్మ గారికి ఇక్కడ ఈ ప్లేస్లోనే ఆవిడ ఎక్కువగా నివసించింది. అయితే పెళ్ళి ఇష్టంగానే చేసుకున్నారు, కానీ అత్త మామలకి ఇష్టం లేదు. మామ కూడా ఇష్టమే, అత్తకి ఇష్టం లేదు. ఇంకా అత్త కోడళ్ళ గొడవలు తెలుసుగా మీకు, చాలా భయంకరమైన గొడవలు, చాలా నిందలేయడం, కొట్టడం కానివ్వండి, తిట్టడం, ఎన్నో అవమానాలు భరించి తర్వాత శివుళ్ళు అయితే ఐక్యమైపోతుందన్నమాట ఈ మల్లమ్మ గారు వచ్చేసరికి. సో భర్త కూడా సపోర్ట్గానే ఉంటారు, మామ కూడా సపోర్ట్గానే ఉన్నాడు, మంచి శివభక్తులు అందరూ కూడా. కానీ ఈ అత్త ఏదైతే ఉందో ఆవిడ చేసిన మోసాలు, వేసిన నిందలు, అబద్ధాలు ఇవన్నీ తట్టుకోలేక, భరించలేక అక్కడ నుంచి వెళ్ళిపోయితే ఈ srisailam అయితే వస్తారనమాట. అలా చెప్పుకుంటా పోతే చాలా పెద్ద స్టోరీ అయితే ఉంది గైస్. ప్రజెంట్ అయితే మీకు నేను టెంపుల్ మాత్రమే చూపిస్తాను. ఈ టెంపుల్ లోపల ఏమేమి చూడాలనేది మొత్తం చూపిస్తా. ఓకే, ఇక్కడ మీకు లోపల స్టార్టింగ్ అయితే ఒక చిన్న శివలింగం అయితే ఉంటుంది. శివలింగం ఇదిగోండి, మల్లమ్మ గారు ఎప్పుడూ కూడా అభిషేకం చేసుకుంటా పూజలు చేసుకుంటా ఇక్కడే ఉండదు. ఇల్లు కూడా ఉంది, మల్లమ్మ గారి ఇల్లు కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ కొన్ని రోజులు ఉన్నారు కదా, కొన్ని సంవత్సరాలు. ఇదిగోండి ఆవిడే మల్లమ్మ గారు అక్కడ ఉన్నారు కదా, ఒక ఊయల్ లాంటిది. ఇక్కడ ముందు మనం స్టార్టింగ్ రాగానే కోరిక అయితే కోరుకోవాలంట మనసులో. చూసారా ఎలా ఉందో? పక్కన మనకి శివలింగం అని చెప్పా కదా, ఇదిగోండి లోపల ఉంటుంది చిన్న శివలింగం. శివలింగం ఎలా ఉందంటే నేను చూసినప్పుడు కాశీలో వారణాసిలో నేను చూసిన శివలింగం ఎలాగైతే ఉందో ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంది. ఆశ్చర్యపోయా చూసి. తర్వాత అమ్మవారు ఊయల అలా 2 సార్లు ఊపి మనసులో ఏదైతే కోరిక ఉందో బలమైన కోరిక కోరుకొని పక్కనే రోకలు ఉంది, ఆ రోకల నుంచే పెట్టాలి. సో నేను ఫస్ట్ నమ్మలేదు, ఈవిడ చెప్పిందాక. ఈవిడ చెప్తుంది, ఆవిడ మాటలో వినండి మీరు.
ఇక్కడ మల్లమ్మ రోలు రోకలు ఉంటారండి. ఏం రెడ్డి మల్లమ్మ రోలు రోకలు.
రోలు రోకలి అదెందుకమ్మా
నిలబెడతారు అది కోరికలు అయితే ఇక్కడ అనుకున్న కోరికనే అక్కడ అనుకొని నిలబెట్టారు.
నిలబెడతాం వల్ల? నిలబడితే కోరిక తీరుద్ది, లేకపోతే తీరుద్ది.
తీరుద్ది, నిలబడితే తీరుద్ది.
నిలబడితేనే తీరుద్ది. నిలబెట్టేటప్పుడు కోరిక మనసులో అనుకోవాలి గట్టిగా. ఓకే,
చెప్పా కదా రోకలి చాలా ఫేమస్. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఆ రోకలిని నిలబెట్టడానికే వస్తారు. మల్లమ్మ గారి ఇల్లు చూడడానికి, ఆ రోకలి నిలబెట్టి కోరికలు కోరుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. అసలు చూడండి ప్లేస్ ఎలా ఉందో ఒకసారి. ఓ జస్ట్ మిస్. అది చూడండి ఆవు అందరి మీదకి ఎగబడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం.
ఎగచర్లేరా?
వీటి వల్ల 10 మంది తెలియడానికి వెళ్ళమ్మా,
అంటే తెలియని వాళ్ళకి చూపిస్తా
తెలియడానికి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను.
కొద్దిసేపు,
మేము ఒక వీడియోలో చూసి ఆడికి వచ్చి తెలుసుకుంది, పలానా చోట టెంపుల్ ఉందని.
అందుకనే.
ఏం కాదులేమ్మా,
మనల్ని వీడియోలు ఫోటోలు తీయొద్దన్నారు. సో మన వల్ల ఇంక 10 మంది తెలుసుకొని ఇక్కడికి రావాలని మనం ప్రతిసారి ప్రయత్నం చేసేది. సరే ఆవిడకి అర్థమయ్యే రీతిలో చెప్పేశాను, అయిపోయింది. ఈ రోకలి నేను చెప్పింది, రోకలి నిలబడితే కోరికైతే తీరుతుంది. ముందు అక్కడ అమ్మవారి దగ్గర కోరుకొని, మల్లమ్మ గారు ఉన్నారు కదా, అక్కడ కోరిక కోరుకొని ఇక్కడికి వచ్చి నిలబెట్టాలి. చూడండి చాలా అంటే చాలా కాన్సన్ట్రేషన్తో అయితే దాన్ని కరెక్ట్గా పొజిషన్ చూసి నుంచే పెట్టాలి. ఇంకా మనకి ఇంకా దేవుడు ఇంకా తోడుంటేనే మనకి అయితే నిలబడుతుంది. <laughs> మొత్తానికైతే చాలా సింపుల్గా నిలబెట్టారు చూడండి. అంటే మనం కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి భక్తితో పెడితే అయిద్ది. ఇంకొంతమంది ఇంకా ఏదేదో ఆలోచనలతో మైండ్తో నిలబెడితే అవ్వదు. సో నేను పెట్టగానే నుంచింది. నేను మళ్ళీ ఒకసారి ఏం చేశానంటే, తప్పుగా అనుకోవద్దు మీరు, నేను లోపల ఏమైనా ఉన్నాయని చూసా ఒకసారి. చూసి లోపల కొన్ని పూలు, రూపాయి కాయిన్స్ ఉన్నాయి, అవి తీసి పక్కన పెట్టి మళ్ళీ నిలబెట్టాను, మళ్ళీ నుంచింది. సో అక్కడ సపోర్టింగ్ అంటూ ఏం లేదు, అది మన కోరిక ప్రకారం గాలిలో అలా నిలబడుతుంది అంతే. ఇంకా రోడ్లో మామూలు విషయం కాదు సపోర్ట్ లేకుండా అలా నుంచోవాలంటే. అందుకే ఎంత మంచిది ఎక్స్పీరియన్స్ చేయడానికి మీరు కూడా srisailam వచ్చినప్పుడు మన వీడియోస్ ఫాలో అయ్యి ఇక్కడికి రండి, ఓకేనా?
టోపీ తీరా.
వస్తున్నాను లేరా, ఆగింది కానీ లేదు లేదులేమ్మా, దీని వరకే తీస్తున్నాంలే,
మమ్మల్ని ఎందుకు పెడతావు?
మిమ్మల్ని ఏం కాదు, మేము ప్లేస్ చూపించడం కూడా వచ్చింది, మిమ్మల్ని ఏం లేదు. ఒక చేతి రెండు చేతులు ఒక చేతి ఏంటంటే ఒక్కసారి నుంచిందు.
ఒక చేత్తో.
గాయస్ ఇక్కడ కర్ణాటక వాళ్ళు ఎక్కువ మంది అని చెప్పా కదా, అదిగోండి చాలా మంది భక్తులు అయితే వస్తూనే ఉన్నారు. ఎప్పుడు వస్తూనే ఉంటారు. మార్నింగ్ టెంపుల్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి నైట్ దాకా వస్తూనే ఉంటారు. ఈ ప్లేస్లో మొత్తం తిరుగుతూనే ఉంటారు. చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదిగోండి ఇక్కడైతే మా దగ్గర చాలా మనీ కలెక్ట్ చేస్తున్నారు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ప్రతి ఒక్కళ్ళు ఏదైనా పని చేయాలంటే ఇక్కడ డబ్బులు అడుగుతున్నారు. ఈ రోగాలు నిలబెట్టడానికి కూడా అక్కడ డబ్బులు వేయండి, డబ్బులు వేసి కోరిక కోరుకొని అంటారు. ఉయ్యాలు ఊపడానికి డబ్బులు వేయమన్నారు. గుడి లోపల శివలింగాన్ని దర్శించుకోవడానికి డబ్బులు వేయండి అంటున్నారు. ఇలా డబ్బులు ఎక్కువగా కలెక్ట్ చేస్తున్నారు. నేను మాత్రం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. నాకు మనీ వేయాలి అనిపించినప్పుడు హుండీలోనే వేశా. సో మీరు కూడా అదే ఫాలో అవ్వండి. ఇక్కడ మీకు మల్లమ్మ గారి ఇల్లు చూపిస్తా అని చెప్పా కదా, అంటే ఇంట్లో అన్ని గొడవలు అయిన తర్వాత అత్తగారితో ఊరు మొత్తం కూడా ఆమెను తిడుతున్నప్పుడు, అవమానిస్తున్నప్పుడు ఆమె ఇంకా నేను ఇక్కడ ఉండలేను అని చెప్పేసి ఇక్కడికి srisailam అయితే వచ్చింది. ఎందుకంటే శివభక్తురాలు కదా, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ మామయ్య గారు, వాళ్ళ హస్బెండ్, మల్లమ్మ గారు కూడా చివరికి శివభక్తురాలు. సో అవన్నీ బాధలు కష్టాలు వదిలేసి శివుడికి సేవ చేసుకుందామని ఇక్కడికైతే వస్తుంది. అది కూడా శివుడి ఆజ్ఞ వల్లే ఇక్కడికి వస్తుంది, అది ఆవిడకి తెలియదు. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఇంట్లోనే ఉన్నారు ఆవిడ. ఇదిగోండి మల్లమ్మ గారు ఆవిడే ఇక్కడే ఉన్నారు. ఇదే ఇంట్లో ఉండి ఎప్పుడు స్వామివారికి మెడిటేషన్ తపస్సు చేసుకుంటా, అక్కడ వాటర్తో శివలింగం ఒకటి ఉంది, అభిషేకం చేసుకుంటా ఇక్కడే ఉండేది. సో చాలా టెస్టులు పెట్టారు, దేవుళ్ళు కానివ్వండి, మనుషులు కానివ్వండి, అన్నిట్లో ఆమె పాస్ అయిపోయింది. ఇదిగోండి ఆవిడ వాడిన వస్తువులు కొన్ని ఉన్నాయి. అంటే ఒకప్పుడు ఇల్లు ఇంకా ఇలా ఉండేది, ఆవిడ ఇక్కడ ఏమేం చేసింది అన్నీ మీరు చూడొచ్చు. సో మీకు అన్నీ క్లియర్గా అయితే చెప్పలేను కానీ చూపించగలను, ఆధారాలు మొత్తం కూడా చూపించగలను. అలాగే నేను పక్కన ఇక్కడ ఒక చెట్టు చూసా. ఆ చెట్టు చూసి నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. సో అది మొత్తం గాలిలోనే ఉంది, అసలు ఎలా నిలబడిందో అర్థం కావట్లా. చూడండి, అటొక్కమ్మ ఇటొక్కమ్మ మొత్తం కింద కూడా రాయే ఉంది, లోపల కొన్ని బండరాలు ఉన్నాయి. కానీ చెట్టు ఆ రాళ్ల మీద నుంచి స్ట్రైట్గా పెద్ద చెట్టు అసలు భలే నుంచుంది. అది కూడా ఇంటికి పక్కనే ఉంది. అంతేకాదు మీకు పక్కన bhimudi పాదాలు, ఒక పాత పడిపోయిన ఇల్లు, అదే మళ్ళీ నాగమ్మ తల్లి రాళ్ల గుట్ట, ఇలా కొన్ని చెప్పా కదా ప్లేసులు, అవన్నీ ఎక్కడుంటాయంటే ఈ మల్లమ్మ గారి ఇండ్లు ఏదైతే ఉందో ఆ ఇంటికి వెనక వైపు అదిగోండి మొత్తం కాలిపోతున్నట్టు పొగలు వస్తున్నట్టు ఉంది చూసారా, అటు వెళ్ళాలి. ఈ వాటర్ చూడండి, ఈ వాటర్ ఇక్కడ 365 రోజులు ఉంటాయంట. కానీ ఇక్కడికి వచ్చిన భక్తులు చేతులు పెట్టడం, కాళ్ళు కడుక్కోవడం వల్ల వాటర్ మొత్తం కూడా పాడైపోయింది. కొంచెం దూరంగా ఉండి చూడాలి. ఓకే, అలాగే ఇక్కడ ఇదిగోండి ఒక చిన్న గుడి అయితే ఉంది, ఒక మఠం లాంటిది. ఒకప్పుడు మల్లమ్మ గారు కూడా ఇక్కడ మఠంలో ఉన్నారు, కానీ సపరేట్గా ఇల్లు తర్వాత కట్టుకున్నారులేండి, అది తర్వాత సంగతి. ఇదిగోండి విశ్వామిత్ర స్వామి మఠం అని ఉంది కదా, లోపల కూడా శివలింగం ఉంది. మళ్ళీ నేను ఇక్కడ ఒక రోలు లోపల ఒక రాయి చూసా.
కానీ శివలింగమో అర్థం కాలేదు, మామూలుగా విడిగా రాయి లాంటిది ఏదైనా నుంచోబెట్టి కోరికలు కోరుకునేదో అర్థం కాల. సో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నేను మరి తెలియకుండా చెప్పలేను కదా మీకు, అందుకోసం అయితే చెప్పట్లేదు. సో ఇక్కడైతే ఈ గుర్తులు చూసా. లోపల బాగా పాత పడిపోయిన చిన్న శివలింగం అయితే ఒకటి చూసా, చాలా ఎప్పుడుదో పురాతనమైనది. ఇప్పటికీ కూడా ఇక్కడ ఎవరో ఒక స్వామీజీ ఎవరో ఉన్నారు అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే కొన్ని వస్తువులు, దుప్పట్లు ఇవన్నీ అయితే ఇక్కడ లోపల ఉన్నాయి ఒక చిన్న గదిలో. సో ఎవరో నివసిస్తున్నారు అనుకోని ఇంకా మనం ఆయన లేకుండా ఎందుకులని బయటకు వచ్చా. ఇదిగోండి వీళ్ళందరూ భక్తులు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు, srisailam చూడడానికి వచ్చిన వాళ్ళు. ఈ ప్లేసులు మొత్తం ఎక్కువగా వీళ్ళందరూ కర్ణాటక ప్రజలే. గాయస్, నిజమైన భీముడి పాదాలు ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ భీముడు ఎప్పుడు వచ్చాడని మీరు అడగొచ్చు. భీముడే కాదండి, శ్రీరాములు వారు కూడా ఇక్కడికే వచ్చారు. రాముడు కానివ్వండి, పాండవులు కానివ్వండి, అందరూ చాలా మంది రాజులు కానివ్వండి, ఛత్రపతి శివాజీ గారు కానివ్వండి, ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళందరూ srisailam వచ్చి మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్న వాళ్ళే అందరూ. ఓకే, అయితే అందులో భాగంగానే భీముడి పాదాలు అయితే ఇక్కడ పడ్డాయి. ఇదిగోండి నిజమైన భీముడి పాదాలు. పాదాలు కూడా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా కనపడుతున్నాయంటే అంత బాగా కనిపిస్తున్నాయి. ఇంకా చూడండి, పక్కకు పెట్టి కొంచెం నీట్గా, నేనేం చేయట్లేదు, జస్ట్ క్లీన్ చేస్తున్నా అంతే. ఊది కొంచెం దుమ్ము ఉంటే మొత్తం సరిచేసి అంతే. ఓకే, ఆ పక్కనే మీకు నాగమ్మ తల్లికి సంబంధించిన గుట్ట, రాళ్లతో కట్టిన గుట్ట చూడండి. ఇది చాలా సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ కొంచెం సేపు కూర్చొని మెడిటేషన్ చేసుకుంటే మైండ్ ప్రశాంతంగా ఉంటుందని అయితే చెప్పారు. కానీ ఈ చరిత్ర స్టోరీలు నెట్లో కూడా లేవు, ఎవరు వీడియోలు తీయలేదు సరిగ్గా. ఇక్కడ వాళ్ళని అడుగుతుంటేనేమో వాళ్ళు ఎంతో గట్ట మనీ డబ్బులు ఆశిస్తున్నారు మన దగ్గర నుంచి. ఏదన్నా సాయం ఏదన్నా అడుగుదామంటే వాళ్ళు ఏదైనా చెప్తారంటే డబ్బులు అంటున్నారు. సో నేను ఇంకా ఎవరిని ఏం అడగదలుచుకోలేదు. ఇంకా కొంచెం తెలుసుకున్న ఆ కొంచెమే మీకు చెప్తున్నా, షేర్ చేస్తున్నా మీతో అంతే. ఇక్కడ మీకు పక్కనే ఒక చిన్న సందు ఉంది, రాయికి రాయికి మధ్యలో ఉంది. ఇటు నుంచి అటువైపు బయటికి రావాలి చూడండి.
అవునరా, బ్యాగ్ పడదు. ఇరుకిరుకు. ఇక్కడ మనకి చూసిన తర్వాత భీముడి పాదాల దగ్గర నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ అమ్మవారిది ఇదిగోండి నాగమ్మ తల్లిది పెద్ద గుట్ట కనిపిస్తుంది. అటువైపు నుంచి దూరి ఇటువైపు రావాలి. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది మొత్తం కూడా. చిన్న సందులో నుంచి దూరి యువతలు కూడా వచ్చేసాం. చూడండి ఎట్లా ఉందో.
మొత్తం గుట్ట మొత్తం కూడా రాళ్ళు పెట్టి పేర్చి పైన మట్టి కప్పి లోపల నుంచి ఇటువైపు దారి ఉంది. సరే, ఇంకా మొత్తం ప్లేస్ మొత్తం చూసారు కదా, mallamma kanniru కానివ్వండి, రోలు కానివ్వండి, ఈ ప్లేసులు మొత్తం కూడా చాలా అంటే చాలా మంచి ప్లేసెస్. మెయిన్ టెంపుల్ మనకి శివాలయం మెయిన్ టెంపుల్ వెనకాలే స్వామివారి ప్రత్యక్షమైన ప్లేసులు ఇవన్నీ చాలా ఉన్నాయి. ఖచ్చితంగా ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మర్చిపోకుండా విజిట్ చేయండి, చూడండి. ఓకే, ఇంకా మంచి మంచి ప్లేసులు ఉన్నాయి, అన్నీ చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.